న్యాచురల్గానే ఎక్కువ కంట్రోల్ వాళ్ళకు ఉంటుంది.
టీఎంసీ.
కేంద్రం అనేది ఇంకా పరిస్థితి అదుపు తప్పినప్పుడు రంగంలోకి దిగుతుంది. కానీ వీలైనంత వరకు అక్కడ ముందుండి నడిపించాల్సింది రాష్ట్ర ప్రభుత్వం కదా, రాష్ట్ర ప్రభుత్వ పోలీసులు కదా.
కరెక్ట్.
వాళ్ళు ప్రేక్షకుల్లాగా చూస్తూ కూర్చున్నారు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో బీఎస్ఎఫ్ రంగంలోకి దిగాల్సి వచ్చింది.
అంతే.
అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రసాద్ గారు, ఈ విధంగా దాడులు చేయడము టీఎంసీ కల్చరే అది.
అంతే.
ఎందుకంటే మనకు చూస్తే 2021 అసెంబ్లీ ఎన్నికల తర్వాత, అలాగే 2023 పంచాయతీ ఎన్నికల తర్వాత కూడా పశ్చిమ బెంగాల్లో ఆ పార్టీకి ఎవరెవరైతే ఓట్లు వేయలేదో వాళ్ళందరి మీద కూడా విచక్షణారహితంగా దాడులు చేశారు.
అవును.
భయపడిపోయారు చెప్పాలంటే.
అవును.
మాకు ఓటు వేయరా అని చెప్పి బీజేపీ కార్యకర్తల్ని కూడా, బీజేపీ కార్యకర్తల మీద దాడులు చేశారు.
అవును.
ఏ ఏ ప్రాంతంలో అయితే వాళ్ళకు ఓట్లు పడలేదో అక్కడ ప్రజల మీద దాడులు చేశారు. ఈ దాడి చేసేటువంటి కల్చర్ అసలు ఆ పార్టీలోనే ఉంది.
ఇది ఆ పార్టీ అని అనుకోవడం కూడా ఏంటంటే అక్కడ ఈ ఎప్పటి నుంచో లెఫ్టిస్టులు వీళ్ళు పెట్టి పోషిస్తున్నారు. దాన్ని ఈవిడ ఇంకా ఎక్స్ట్రీమ్‌కి తీసుకెళ్ళిపోయారు. సో, యాక్చువల్లీ ఇక్కడ ఇటువంటి సందర్భంలో మనం చూడాల్సింది ఏంటంటే అండి, అక్కడుండే హిందువులు కూడా వాళ్ళు ఏం చేయగలగాలి ఇటువంటప్పుడు అన్న దాంట్లో చూసుకుంటే, ముఖ్యంగా ఏంటంటే మనకి కొన్ని ప్రాంతాల్లో మనం భాగ్యనగరంలో కూడా కర్ఫ్యూలు ఇటువంటి సందర్భాలు జరిగినప్పుడు కొంతమంది హిందువులు వాళ్ళు ఒక గ్రూప్‌గా ఉండి, వాళ్ళు షిఫ్ట్‌లలో లాగా ఉండి పనిచేస్తూ వాళ్ళ ఏరియాని వాళ్ళు కాపాడుకుంటూ, అక్కడ ఎటువంటి జరగకుండా కొంచెము విజిలెంట్‌గా ఉండడం. అంటే విజిలెంట్ గ్రూప్స్‌గా వాళ్ళు ఆర్గనైజ్ చేసుకోవడం ఎంతైనా అవసరం ఉందండి. వాళ్ళ బేసిక్ సెల్ఫ్ డిఫెన్స్‌కి ఎంతైనా చాలా ముఖ్యమండి. నెక్స్ట్ సెకండ్ థింగ్ ఏంటంటే, ఇలా జరుగుతుంటే, ఇటువంటి మన హిందువుల మీద ఇలా జరుగుతుంటే, ఏ ఏ సంస్థలు వాళ్ళకి నిలబడ్డాయో వాళ్ళతో పాటు ఉండి, వాళ్ళతో నెట్‌వర్క్ డెవలప్ చేసుకొని, ఇటువంటి అల్లర్లు జరగకుండా ఫాస్ట్‌గా ఇన్ఫర్మేషన్ పాస్ చేసుకోవడానికి వివిధ మార్గాల్లో వాళ్ళు చేసుకొని ఒకళ్ళకొకళ్ళు సహాయంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. సరే మీ దాంట్లో ఏంటంటే సరే కామ్ డౌన్ చేయడానికి వాళ్ళు మిగతావి ఏమన్నా చెప్పొచ్చు. మిగతా వాళ్ళకి పబ్లిక్‌కి లేకపోతే సివిక్ వాళ్ళకి లేకపోతే ఇంకేమైనా చెప్పొచ్చు. కానీ ఇది మనకేంటంటే ఇటువంటి సిట్యుయేషన్ ఈరోజు అనుకుంటున్నారు చాలా మంది, మనకి బెంగాల్ బార్డర్, బెంగాల్ బంగ్లాదేశ్ బార్డర్‌లో కదా మాకేం కాదు అని. ఇది ఎక్కడైనా అవ్వచ్చు ఇది. అందు గురించి ఎప్పటికప్పుడు ఎవరికి వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్‌గా ఇటువంటి వచ్చినప్పుడు వాళ్ళ ప్రాణాన్ని ఎలా కాపాడుకోవాలి అనేది వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళు మనం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందండి.
ఇప్పుడు నిరసన తెలియజేయడానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది కదా. ఇప్పుడు వక్ఫ్ చట్టం తీసుకొచ్చారు, దాన్ని ఒక ప్రజాస్వామ్యబద్ధంగా చట్టపరంగా లోక్సభ రాజ్యసభలో అదంతా ప్రాసెస్ ప్రపంచం మొత్తం చూసింది, దేశం అంతా చూసింది.
హ్మ్.
దాన్ని కారణంగా చూపించి హిందువుల మీద దాడి చేయడం ఏంటి?
అది అనాగరికం.
సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే అండి, సో సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేయొచ్చు, ఇంకేం చేయాలి అంటున్నారు. యాక్చువల్ నిజం చెప్పాలంటే ఇటువంటి సిచ్యువేషన్లో ఆర్టికల్ 356 వాడకపోతే ఇంకెప్పుడు వాడాలి అంటే ఈ స్టేట్మెంట్ చెప్తే చాలా మంది బీజేపీ వాళ్ళకి, వాళ్ళ సింపథైజర్స్కి వాళ్ళకి నచ్చకపోవచ్చు. కానీ ఇది ఉన్న వాస్తవం కదా. పోనీ ఏ సిచ్యువేషన్లో చేయొచ్చు, పోనీ అసలు వాడినే వాడకూడదని పోనీ పార్లమెంట్లో ఇప్పుడు వక్ఫ్ దాన్ని ఎలా సవరణ చేశారో ఆర్టికల్ 356 కూడా అలాగే డిలీట్ చేసేయమనండి. సో అది ఇప్పుడు కాకపోతే ఎప్పుడు? ఇది వరకు కూడా సందేశ్ ఖాళీ జరిగినప్పుడు కూడా ఇటువంటి చర్చే వచ్చింది. ఇప్పుడు మనం సరే అప్పుడు ఏంటి మనకి ఎలక్షన్లు వస్తున్నాయి, అలా చేస్తే సింపతి ఓట్లు వాళ్ళకి పడతాయి, ఇవి పడతాయి, ఇవి పడతాయి, అందు గురించి వాళ్ళు చేయట్లేదు. పోనీ అలా చేయకపోయినా సరే ఏమైనా బ్రహ్మాండంగా వచ్చాయా బీజేపీకి సీట్లు లోక్సభ ఎలక్షన్లో? రాలేదు కదా. సరే, ఈ అంశాన్ని ఒకటి పక్కన పెట్టేస్తే నెక్స్ట్ మిగతాది మనం చూసుకుంటే ఒక పక్క బంగ్లాదేశ్లో టెన్షన్ ఉంది, ఇక్కడ ఇటువంటి సరే మళ్ళీ ఇక్కడ కూడా మళ్ళీ ఇంకేమన్నా మనకి కొత్త ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుందా ఏముందో వాళ్ళ ఆలోచన, బీజేపీ గవర్నమెంట్ ఆలోచన మనకు తెలియదు. కానీ ఆర్టికల్ 355 ఉంది కదండి, ఆర్టికల్ 355 ఇన్వోక్ చేసి సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్ని డిప్లాయ్ చేయడము ఇంకా చేయొచ్చు దాన్ని. అక్కడ ఏంటంటే త్వరగా రెస్టోరేషన్ చేయడము, అక్కడ వీళ్ళకి ఎవరైతే ఉన్నారో వీళ్ళ పాలిటిక్స్ అవన్నిటికీ కంట్రోల్ చేయొచ్చు, అది కంపల్సరీ చేయొచ్చు. 355 ఇంప్లిమెంట్ చేయడంలో ఎటువంటి ప్రాబ్లం లేదు. సరే, ఈ ఇన్వెస్టిగేషన్లకి ఎందుకంటే మనకి దేశ సెక్యూరిటీకి మనకి సంబంధించింది కాబట్టి నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీని కూడా ఇమ్మీడియట్ గా దింపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సరే, ఇప్పుడు
వీటికి ఇంకా ఈ నిర్ణయాలు ఇంకా కేంద్ర ప్రభుత్వం తీసుకోలేదు. బహుశా ఇంకా పరిస్థితి అదుపు తప్పితే, ఇంకా శృతి మించితే బహుశా అప్పుడు దించాలని ఆలోచిస్తుందేమో తెలియదు. లేకపోతే మరి ఆ లెక్కలు ఏంటనేది బీజేపీ లేదా కేంద్ర ప్రభుత్వానికి తెలియాలి.
ఇంకా మిగతాది ఏంటంటే అండి, కర్ఫ్యూ పెట్టడాలు, లేకపోతే అక్కడ మనకి ఇంటర్నెట్ షట్ డౌన్ చేసేయడాలు, ఇటువంటి యాక్షన్లు ఇంకా తీసుకోవాలి, లేకపోతే చేజారిపోయేటట్టు ఉంది. ఇప్పుడు ప్రస్తుతం బెంగాల్ అని అనుకుంటున్నాము, ఇప్పుడు వివిధ నగరాల్లో కూడా అది వ్యాపించిందంటే ఇంకా ప్రాబ్లం అయిపోతుంది కదా. సో ఫస్ట్ ఆదిలోనే దాన్ని ఆపేయాలి, కానీ అది మిగతా వేరే చోట్లకు కూడా పాకితే ఇంకా తలనొప్పి అయ్యే అవకాశాలు చాలా ఉంటాయండి. చాలా గంభీరమైన ఇది, అందుగురించి అందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. కేంద్ర నాయకత్వం ఎవరైతే ఉన్నారో వాళ్ళు యాక్షన్ తీసుకోవాల్సింది. ఎవరైతే రిలాక్స్గా ఉంటున్నారో అటువంటి స్టేట్ గవర్నమెంట్లను కూడా మొట్టికాయలు పెట్టాల్సిన అవసరం ఉంది. సో వాళ్ళ మీద టెంపరీగా కావస్తే వాళ్ళని ఇది కూడా చేసేసి ప్రెసిడెంట్ రూల్ పెట్టి అయినా కంట్రోల్ చేయాలి. ఎందుకంటే మనం ఇటువంటి సమస్యలు చూస్తే బీజేపీ పాలిత రాష్ట్ర ప్రభుత్వాల్లో ఎక్కడా ఏం లేదు, అంతా శాంతియుతంగానే ఉంది. బీజేపీ ఏతర పార్టీలు ఎవరైతే ఉన్నారో, ఈ ఇండి అలయన్స్ లో ఉండే అలయన్స్ ఉన్న గవర్నమెంట్లు ఏవైతే ఉన్నారో అటువంటి రాష్ట్రాల్లో ఈ సమస్యలు ఇంకా ఎక్కువ అవుతున్నాయి. అంటే దీంట్లో తప్పకుండా దీంట్లో రాజకీయ కోణం కంపల్సరీ ఉందండి ఇక్కడ.
డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే దానికి వచ్చే సంవత్సరం అనుకుంటే ఎన్నికలు కూడా ఉన్నాయి కదా, కాబట్టి ఎన్ని డ్రామాలు ప్లే చేయాలో అన్ని డ్రామాలు ప్లే చేయడానికి అక్కడ టీఎంసీ దీది సర్కారు కూడా ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగానే ఇదంతా కూడా జరుగుతూ ఉండదు. ఇది ఒక కేవలం ఒక కారణం, ఒక చిన్న కారణం దొరికిందంతే. హిడెన్ ఎజెండా మీరు చెప్పినట్టుగా చాలా కారణాలు ఉంటాయి. అక్కడ సెంటిమెంట్లను రెచ్చగొట్టడము, అక్కడ ముస్లింలను రెచ్చగొట్టడము, వీధుల్లోకి దించడము, హిందువుల మీద దాడి చేయించడము, అశాంతి సృష్టించడము, ఇదంతా కంట్రోల్ చేయడానికి ఏమైనా కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు మీరు చెప్పినట్టుగా రాష్ట్రపతి పాలన విధించడం కానీ, లేకపోతే కేంద్ర బలగాల్ని రంగంలోకి దించడం కానీ, ఇలాంటిది ఏదైనా చేస్తే కేంద్రం మా మీద పెత్తనం చెలాయిస్తుంది. ఏదో ఒక రకంగా కేంద్రాన్ని టార్గెట్ చేయడానికి లేదా అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర బీజేపీ నాయకత్వాన్ని ఇరుకును పెట్టడానికి టార్గెట్ చేసేటువంటి ప్రయత్నం మమతా చేస్తుందనడంలో పెద్ద సందేహం ఏం లేదు.
కానీ ఏమవుతుందంటే అండి, ఈ రాజకీయాల్లో ఇద్దరు అంటే హిందువులు చనిపోతున్నారు, ముస్లింలు కూడా చనిపోతారు. కొంతమంది ఏంటంటే ఈ అంశాల్ని ఇంకా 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 స్ప్రెడ్ చేయడానికి ఎన్నో ప్రయత్నాలు జరుగుతున్నాయి. మామూలుగా ఇంటర్నేషనల్ కాన్స్పిరసీ కూడా అయి ఉండొచ్చు. అందు గురించి చాలా కఠినమైన సమయం ఇది. అందరు కలిసి ఉంటేనే మనకి బాగుంటుంది. ఎందుకంటే పాకిస్తాన్లో ముస్లింల కంటే ఇండియాలో, భారతదేశంలో ఉండే ముస్లింల పరిస్థితి చాలా బాగుంది. సో అది అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉందండి.
కరెక్ట్ ప్రసాద్ గారు, మీరు అన్నట్టు లా అండ్ ఆర్డర్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అదుపులో ఉంచాల్సిందే. అది ఆ పనిని రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర పోలీసులు సరిగ్గా చేయలేకపోతున్నారు కాబట్టి అవసరమైతే కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందే. మరి చూద్దాం, మరి ఆ సమయం కోసం ఏమైనా కేంద్ర ప్రభుత్వం వేచి చూస్తుందా, ఏం?